ఎంఎన్ ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు ఓన్లీ ఎడినియమ్ ఒక వన్ వీక్ నుంచి కలెక్షన్ చేసినవన్నీ పెడుతున్నాను. రెడ్ నాలుగు పూలండి, పువ్వులతో ఉన్నాయి చూడండి. ఇదేమో టమాటా రెడ్ అనొచ్చండి దీన్ని. ఈ వైటు రెడ్ దీనికి బార్డర్ వస్తుందండి. ఈ బేబీ పింక్ ఓకే, కిందది మాత్రం చాలా రేర్ కలర్ అండి. ఈ రెడ్ మళ్ళీ మీరు చూస్తున్నారు. ఇవేమో రేఖ చూడండి ఎలా పూసిందో. ఈ ఎడినియం అంటే నాకు చాలా ప్రాణం అండి. ఇవి పెంచడం కూడా చాలా, ఇది ట్రంక్తో పెద్ద మొక్క అనమాట అండి. ఇవన్నీ కూడా ఇంక మొక్క ఆకులు కనిపించకుండానే పూసిందండి. ఇది బ్లాక్ అనవచ్చు, చాకో కలర్ అనొచ్చండి. ఇవేమో ఒబేసియం అని ఒక వెరైటీ అండి. అది అసలు ఇది పుయ్యటమే చాలా కష్టం అంట. ఇచ్చిన ఆయనే చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. ఈ కలర్ మీరే వర్ణించండి ఏం కలర్ అనేది చూడండి. ఇది ఇందాక చూపించింది చిన్నది, ఇదేమో లాంగ్ పువ్వు. ఇదైతే రబ్బర్ పువ్వు అన్నట్టుగా ఉంటుందండి. అందులోనే ఒక ఇది అందమైన పువ్వులు చూస్తూ ఉంటే మనసుకి ఎంత ఆనందం కలుగుతుంది. ఇదేమో ఫ్లవర్ బోకే అనమాట అండి. ఎడీనియం అలా పూసేసింది, ఎంత ఆనందం కలుగుతుంది అంటారండి. ఇవి పెంచటంలో ఎంత కృషి ఉంటే ఇలా పెంచగలుగుతూ అంటారండి. నేను కోసి ఇలాగా సరదాగా ప్లేట్లో పెట్టుకున్నానండి. ఈ మొక్క ఆ ప్లేస్కి దానికి అలా సరిపోయింది అనేవారండి అందరూ కూడాను. ఇదంతా కూడా ఈ వీడియో మా మనవరాలు చేసిందండి. చూడండి, అది వెనకాల అవన్నీ కూడా కలర్స్ ఇచ్చి అవన్నీ కూడా మా మనవరాలు చేసింది. సరదాగా చేసామండి. మీరందరూ చూసి నా వీడియోకి లైక్ ఇవ్వాలి. అని పైన కాశీరత్నాల పూలండి, కింద వైటు కాశీరత్నాల పూలు. ఇవేమో మెడగాస్కర్ మెడగాస్కర్ మళ్ళీ కాదండి, మ్యాండవిల్లా అండి, మ్యాండవిల్లా వైలెట్. ఇవి ఒక కొమ్మకే రెండు మూడు రంగులు. ఈ రె ఈ వైట్ చివరి షేడ్ చూస్తే ఎంత అందంగా ఉంటుందో అండి. వైట్ అయితే గుట్టలు పోసినట్టు ఉందండి. ఇది వేరే వైట్ అండి. ఇది ఒక రకం టమాటా రెడ్. ఇంక ఇది ఆ టమాటా రెడ్ ఈ పువ్వు, ఇది కూడా పువ్వు మోడల్ ఒకటే అండి. కాడ పొడవచ్చి పోస్తుంది అనమాట. ఇవి చూడండి, ఒక్కటే రెండు రంగులు పూసింది, ఒకే కొమ్మకి రెండు రంగులు. ఇదైతే ఇంక అసలు చెప్పనే అక్కర్లేదండి. అసలు ఎదురే ఎవరు సృష్టించారో అన్నట్టు ఉంటుందండి. ఇది ముద్ద, వెనకాల ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి. ఇది రెడ్కి బార్డర్ చూడండి, బ్లాక్ ఇచ్చాడు. ఎవరంటారండి ఇచ్చిన వాళ్ళు, సృష్టికర్త. ఇవి కూడా చాలా మంచి అందమైన కలరు. ఈ రెడ్ కోసం మాకు ఇరుగు పొరుగు కొమ్మలు వేసి వేసి ఈ బతుకుతాయేమో అని చెప్పేసి ఎంతమంది. ఇది చూడండి అసలు కొమ్మకి పూసింది.
అడిగారండి. కానీ అవ్వలేదండి, బతకలేదండి. ఈసారి ఎలాగైనా బతికించాలి, చూడాలండి, బతికించడానికి ట్రై చేయాలి. ఇది మాత్రం ఇంక ఈ పువ్వు నాకు పాలమేగడ రంగు, ఇవన్నీ అడినియము కోసిన పువ్వులు అనమాట అండి. ప్లేట్లో పెట్టుకుని తీసుకున్నవి. మళ్ళీ అడినియంలో ఇది ఒకటండి, ఇది కూడా ఇది ఒక వెరైటీ. నా దగ్గర దగ్గర దగ్గరగా ఒక ఇరవై ఐదు ముప్పై రకాలు ఉన్నాయండి అడినియము. ఈ పువ్వులు చూడండి ఎన్ని రంగులు ఉన్నాయంటారా పువ్వులోని. వైట్ చూడండి, పాలమీగడ, పాలమీగడ సరస్వతి అమ్మవారు కనిపిస్తారేమో అందులో అన్నంత అలా ఉంటుందండి ఆ తెలుపు. ఈ పింక్ అయితే ఇంక వర్ణించక్కర్లేదండి, చంటి పిల్లల బొగ్గలేదండి. ఇదండి రెడ్, అసలైన ఇదొక వెరైటీ. చివర బార్డర్ అలా ఇస్తారంట. ఇవైతే చూడండి ఎలా పూసినాయో. నా పువ్వులకు మీరు, నేను పూయించిన ఈ పువ్వులకు మీరు అసలు ఎలా కామెంట్ చేయ మీరు కామెంట్ చేయాలండి తప్పకుండాను. ఈ రెడ్ చూడండి, ఇది మళ్ళీ వేరే అండి. అలా రకరకాలు ఎన్ని పూయించానో నేను. అడీనియం అంటే ఫ్యాన్ అనమాట అండి, ఎంత బిగ్ ఫ్యాన్ అడీనియంకి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్, ఓకేనా అండి.